నేను చెప్తానులే రాజు, తీస్తున్నా.
4 నిమిషాలు 10 నిమిషాలు. బాగానే ఉన్నా? రోజు తర్వాత రాసుకుంటారు.
ఏర్లు కూడా ఊడ్చేశారు కదరా.
అటు చూడు, అటు చూడు.
మా అమ్మ చూడు.
సాయంత్రం టీవీలో చూసుకో. నువ్వు చూస్తావా టీవీ? మరి ఇవన్నీ చూడాలంటే నువ్వు చూడకపోతే ఎలాగ? నువ్వు పెట్టు, వినిపిస్తుంది. ఏమాగా ఉన్నారా ఈ ప్రభుత్వం వచ్చాక?
బాబు గారు, బాబు గారు,
ఇంట్లో ఎవరైనా ఆడవాళ్ళు అందరూ తయారైపోయారు ఇప్పుడు.
బాబు గారు
మందులు కన్నా పడుకో. ఒకటో తారీఖు. బాబా చేస్తా దేవుడు. అన్నా క్యాంటీన్లో భోజనం చేసావా?
వెళ్దండి, ఇక్కడే ఉంటాడు, నడవలేడు.
చేయలేదా? ఇక్కడేనా చూసుకుంటారు నిన్ను కొడుకా?
కొడుకు మనవడు.
మళ్ళీనా?
ఈరోజు మేయర్ గారికి చూపించేసి
అడగచ్చాము.
అవసరం లేదు కాదు, వాళ్ళు ఇచ్చేస్తారు కదా సచివాలయం రాజు. అన్నాళ్ళు చేయటం కాదు, మొన్న అవకాశం లేచం కింద.
బాగా తీయండి.
సైడ్లాగే బాబు.
రెడీ అవ్వట్లేదు మేయరు.
ఇప్పుడు వెళ్ళి రెడీ అయ్యి సైకిల్ తొక్కడానికి వస్తాడు.
15,000. ఇంకా మిగతా రారా ఎదరికి రామ్మా, నువ్వు అటు రామ్మా. వీర్రాజు
నువ్వు కూడా చూడమ్మా, పెట్టండి. మీరు రోజు పంచేవాళ్ళు మీరు అయితే మేమేముంది ఫోటోలు, మీరు రోజు మీరు ఉండాలి.
అన్న ఇటు చూడండి ఒకసారి.
పట్టరామ్మా.
ఓకే అన్న.
దా పుచ్చుకో. ఉందా నీకు? నీకు రుణం లేదు ప్రభుత్వం, కానీ ఆ కళాకారులకు పెంచుతారు. అదే అందుకనే
వాయిస్ ఇచ్చింది ఇక్కడ.
100% కానీ ఎందుకు ఆగిందని చూసి అర్హత వస్తుంది, కబురు వస్తుంది మీకు. కబురు ఇలా పట్టుకోండి, అటు చూడండి, అటు చూడండి, అటు చూడండి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే హామీ ఇచ్చు 1వ తారీఖునే పెన్షను, అలాగే పెన్షన్ ఇచ్చే విధానాన్ని ఏదైతే ప్రవేశపెట్టారో ఎలక్షన్ ఇచ్చులో హామీగా భాగంగా మరి ఈ నెల 4వ నెల మరి మొట్టమొదటి తారీఖునే మరి అందరికీ కూడా పెన్షన్ అందించడం జరుగుతుంది. ప్రతి నెల కూడా ఈ పెన్షన్ కార్యక్రమం అనేది నిత్యం 5 సంవత్సరాలు కూడా జరిగే కార్యక్రమం. అయినా కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వకోకుండా 1వ తారీఖునే నాయకులు, అధికారులు అందరూ కూడా పాలు పంచుకుంటూ ప్రతి ఒక్కరు కూడా ఏదైతే ధైర్యంగా భరోసాగా ఉండాలనే ఉద్దేశంతో మేము కూడా ప్రతి నెల 1వ తారీఖున మరి పెన్షన్ కార్యక్రమంలో పాల్గొంటున్నాం. అందరూ కూడా ఏదైతే ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా ప్రజలు ఆనందంగా ఉండాలి, ప్రజల మధ్యలో మేము ఉండాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా మమేకమై వాళ్ళ కష్టాలు తెలుసుకుంటూ అలాగే వాళ్ళకి పెన్షన్ ఇస్తూ, అలాగే చాలామంది ఇంక ఏదైతే పెన్షన్లు ఇంకా గత ప్రభుత్వంలో అయిపోయినాయో అవి కూడా రేపు రాబోయే రోజుల్లో మరి 2వ తారీఖు నుంచి యాప్ ఓపెన్ అవుతుంది. దాంట్లో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుద్ది. అలాగే ఏదైతే ప్రభుత్వం ఒక్కొక్కటిగా హామీ ఇస్తుందా అని అన్నదో అవన్నీ కూడా భవిష్యత్తులో 6 నెలల్లో ఏదైతే 6 పథకాలు పెట్టిందో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ప్రతి ఒక్క పథకం కూడా ప్రజలకు అందించాలి, ప్రజలు బాగుండాలి అనే ఒక నినాదంతో ప్రజలు గెలవాలి అనేది ఏదైతే ఒక స్లోగన్ ఇచ్చారో దానిలో భాగంగానే మరి ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా ఉన్నారు. మంచి ప్రభుత్వాన్ని కార్యక్రమం మనం చేస్తూ ప్రతి డివిజన్ కూడా వెళ్తున్నాం. అలాగే 4-5 డివిజన్లు ఏదైతే డివిజన్లకు రాలేదో ఆ డివిజన్లకు వెళ్ళి ప్రతి డివిజన్లో కూడా తిరగటం వల్ల ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజల కష్ట నష్టాలు మాకు కూడా తెలుస్తాయి. అందులో మేము చేయగలిగిన చేసి వాళ్ళ కష్టాలు తీర్చవలసిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి ఆ దిశగానే కూటమి ప్రయాణం చేస్తుందని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
చంద్రబాబు జై జై చంద్రబాబు, జై చంద్రబాబు.
ఈ రోజున స్థానిక 37 డివిజన్, 32 డివిజన్లో పప్పు ఉమామహేశ్వరరావు, అట్లాగే సోమనాయుడు గారి డివిజన్లో మరి ఈ రోజున పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులు వారు చంటి గారు, అట్లాగే గౌరవనీయులు పెద్ద బలరాం గారు, స్థానిక కార్పొరేటర్లు, స్థానికంగా ఉన్నటువంటి టీడీపీ నాయకులు, స్థానికంగా కార్యకర్తలు అందరూ కూడా సమక్షంలో మరి 1వ తారీఖునే పెన్షన్ ఇవ్వాలి అని చెప్పేసి మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన పిలుపు మేరకు మరి గత 4 నెలలుగా 1వ తారీఖునే పొద్దున ఉదయం 6 గంటల నుంచి గౌరవ శాసనసభ్యుల వారు సుమారు 5-6 డివిజన్లో పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం చేపడుతూ ఉన్నారు. మరి ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉండాలని చెప్పేసి, ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి, మరి తక్కువ ఉన్నటువంటి పెన్షన్ని ఈ ప్రభుత్వం వచ్చినాక 4,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి, అట్లాగే వికలాంగులకు మరి ఎక్కువగా అనారోగ్యం పాలయ్యేటువంటి వాళ్ళకి 6,000 రూపాయలు, 15,000 రూపాయలు పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమాలు శాసనసభ్యుల వారి చేతుల మీదుగా ఈ రోజున ఉదయం 6 కాడి నుంచే ఇవ్వటం జరుగుతున్నది. మరి ప్రతి నెల 1వ తారీఖు సుమారు సాయంత్రం 3-4 అయ్యే టయానికల్లా 97%, 98% పెన్షన్లు అందరికీ కూడా అందజేయడం జరుగుతుంది. మరి ఇటువంటి బాధ్యతలన్నీ కూడా మరి గౌరవ కమిషనర్ గారికి, అట్లాగే శాసనసభ్యులు వారు, మేయర్ గారు 1వ తారీఖు సాయంత్రానికల్లా నగరంలో ఉన్నటువంటి 30,000 పెన్షన్లు ఇవ్వమని చెప్పేసి ఆదేశాలు జారీ చేయడం అనేది. ఆ ఆదేశాలు అనుసరించి గౌరవ కమిషనర్ గారు, కార్పొరేషన్లో ఉన్నటువంటి PO section Krishnamurthy గారు కానివ్వండి, అధికారులు అందరూ కూడా సాయంత్రానికి పెన్షన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం. అట్లాగే మరి ఏలూరు నగరానికి వస్తే 4 అన్నా క్యాంటీన్లు ఉన్నాయి. ప్రతిరోజు కూడా పూటకి 1500 మంది టిఫిన్లు కానివ్వండి, భోజనాలు కానివ్వండి చేస్తూ ఉంటారు. మరి ప్రజలందరూ కూడా ఎక్కువగా వినియోగించుకుంటున్నారని చెప్పేసి శాసనసభ్యులు వారు వెళ్ళి చెప్పడంతో మరి ఇంకొక 2 అన్నా క్యాంటీన్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మరి శనివారపేటలో అట్లాగే సత్రంపాడు అని అన్నారు, కానీ శాసనసభ్యులు వారు సత్రంపాడుతో పాటు మరి వెంకటాపురం కూడా తీసుకురావాలని చెప్పేసి కృషి చేస్తున్నారు. మరి ఖచ్చితంగా వచ్చే నెల నుంచి కూడా 2 అన్నా క్యాంటీన్లు కొత్తగా ఏలూరులో ప్రారంభం గౌరవ శాసనసభ్యుల వారి చేతుల మీదుగా కాబోతున్నాయి. మరి ప్రజలందరూ కూడా మంచి పరిపాలనలో ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే కృషి చేస్తున్నారో ప్రజలందరూ కూడా భాగస్వాములయ్యి వాళ్ళ పిల్లల్ని బాగా చదివించి మంచి స్థాయిలో నిలబెట్టాలని చెప్పేసి ప్రజలందరినీ కూడా కోరుకోవడం జరుగుతున్నది.
అక్కడ పెరిగిపోయి వీధి కుక్కలు ఇదవుతున్నాయి అనేది తీసుకెళ్ళి అడవిలో వదిలేని సలహా చెప్పాం మేమైతే.
మీ అభిమాన మెగా షాపింగ్ మాల్ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో Dasara signature collections mega discounts September 28వ తేదీ నుండి ప్రారంభం. 3000 రూపాయలకే 2 మాంగళ్య పట్టు సారీస్, 4000 రూపాయలకే 2 త్రిపుర పట్టు సారీస్, 6000 రూపాయలకే 2 వారాహి పట్టు సారీస్, 10,000 రూపాయలకే 2 నక్షత్ర పట్టు సారీస్, సిల్క్ సారీస్ పై 1+1 ఆఫర్స్.
333 రూపాయలకే రిచ్ లుక్ షిఫాన్ సారీ, 555 రూపాయలకే ఖాదీ లెనిన్ సారీ, 888 రూపాయలకే silk Kota digital print sari, 349 రూపాయలకే రెండు టాప్స్, క్లాసిక్ బ్రాండ్ లెగ్గిన్స్ పై combo offers, party wear churidars pi up to 51% discount, 250 రూపాయలకే రెండు చిల్డ్రన్స్ స్కర్ట్స్, 349 రూపాయలకే రెండు చిల్డ్రన్స్ టాప్స్, బాబా సూట్స్ పై up to 30% discount, fancy frocks pi up to 30% discount, 999 రూపాయలకే మూడు టీ షర్ట్స్ లేదా మూడు ఫార్మల్ ప్యాంట్స్, 699 రూపాయలకే రెండు షర్ట్స్, 1299 రూపాయల జీన్స్ పై 50% డిస్కౌంట్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.